హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి చోలే మసాలా కర్రీ అండి. ఈ చోలే మసాలా కర్రీని మనం రోటీస్లోకైనా, చపాతీలోకైనా, రైస్లోకైనా దేంట్లో వేసుకున్నా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చోలే మసాలా కర్రీని చాలా రుచికరంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. అంతకంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు చోలేను వాటర్ వేసి బాగా వాటర్లో నాననివ్వాలండి. ఒక 4 గంటల పాటు వాటర్లో నానాలి. లేదంటే మీరు ఓవర్ నైట్ అంతా నానబెట్టుకున్నా బాగుంటాయి. బాగా నాని మనకి కుక్ చేసినప్పుడు తొందరగా కుక్ అయిపోతాయండి. నేను 4 అవర్స్ అయితే వీటిని నానబెట్టుకున్నాను. మూత పెట్టేసి అలా వదిలేసేయండి. ఈ లోపుగా మనం దీనికి కావాల్సిన మసాలాలన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకుందాము. ఈ జార్లోకి ఒక ఇంచ్ అల్లం ముక్క వేసుకోండి. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. 7-8 జీడిపప్పు గుళ్ళను కూడా వేసుకోండి. అలాగే ఒక టమోటాని, మీడియం సైజ్ టమోటాని ఇలా ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. మనం జీడిపప్పు టమోటా వేయడం వల్ల కర్రీలో టేస్ట్తో పాటు గ్రేవీ కూడా వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం వాటర్ వేసుకుంటూ పేస్ట్ లాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మనం పేస్ట్ లాగా దీన్ని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా చేసి పెట్టుకుంటే మనకి గ్రేవీ బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి చోలే కర్రీలో. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. చోలే కూడా మనకి నాని ఉన్నాయి కదండి. ఇప్పుడు ఈ చోలేని తీసుకుని వాటర్ ఏమీ లేకుండా ఒక కుక్కర్లోకి చోలేని వేసేసుకోవాలి. ఈ చోలేని వేసిన తర్వాత మనం 2 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కుక్కర్ని మూత పెట్టేసి 4 to 5 whistles వచ్చే వరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. చోలే చక్కగా కుక్ అయిపోతాయి. మనం ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే కుక్ అవుతాయండి. ఒకవేళ మీరు నానబెట్టకపోతే చోలే కుక్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. నేనైతే ఇక్కడ 5 విజిల్స్ వేయించాను 4 అవర్స్ నానబెట్టిన తర్వాత. ఇప్పుడు ఈ చోలేని వాటర్ ఏమీ లేకుండా ఒక బౌల్లోకి తీసేసుకోండి. మనం కర్రీని అయితే కుక్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఆయిల్లో వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. వీటిని చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా పేస్ట్ని కూడా ఈ ఆనియన్స్లో వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకుంటూ ఆయిల్ పైకి వచ్చేంత వరకు, వీటి పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఈ గ్రేవీ మాడిపోతుందండి. చూసారా, ఇక్కడ మనకి ఆయిల్ పైకి ఫామ్ అయ్యింది. ఈ గ్రేవీ అంతా కూడా చక్కగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం కుక్ చేసి పెట్టుకున్న ఈ చోలేను కూడా ఈ గ్రేవీలో వేసేసుకోవాలండి. చోలేని వేసిన తర్వాత కర్రీకి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ మీ టేస్ట్ని బట్టి చూసి వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసాను. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్లు ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం ఇలా కలిపిన తర్వాత ఈ మసాలాలన్నీ ఈ చోలేకి బాగా పట్టాలండి. అప్పుడే చోలే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 4 మినిట్స్ వరకు అలా కుక్ అవ్వనివ్వండి. అప్పుడే చోలే టేస్ట్ బాగుంటుంది. 4 మినిట్స్ తర్వాత చూసారు కదా, చోలే మసాలా పీల్చుకుని చక్కగా కుక్ అయింది. నేను 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఎండు కొబ్బరి వేయడం వల్ల ఇంకా టేస్ట్ బాగుంటుందని నేను ఇక్కడ ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేశాను. ఎండు కొబ్బరి మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు కర్రీకి సరిపడా వాటర్ అయితే వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 7 to 8 minutes వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి. హై ఫ్లేమ్లో పెడితే మనకి చోలే అనేది సరిగ్గా కుక్ అవ్వదు. ఇక్కడ 7 మినిట్స్ తర్వాత ఈ మూత తీసి చూస్తున్నాను. చూస్తారా, కర్రీ మనకి చక్కగా కుక్ అయిపోయింది. దగ్గర పడి గ్రేవీ వచ్చింది కదా. ఇప్పుడు మనం 2 టేబుల్ స్పూన్ల వరకు కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చోలే మసాలా కర్రీ మనకి ప్రిపేర్ అయిపోయింది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఇది రోటీస్లో కానీ, చపాతీలో కానీ, పరోటాలో కానీ, రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఈ టేస్టీగా ఉండే చోలే మసాలా కర్రీని మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఎక్కడికో రెస్టారెంట్కి వెళ్ళి తినాల్సిన పని లేదండి. చోలే మసాలా కర్రీని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మసాలా కర్రీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Madhu Inti Vanta. Thanks for watching.